అన్నం అయిపోతుంది కూర అయిపోతుంది అన్నీ అయిపోతాయి కాలి ప్లేట్ పట్టుకొని నిలబడాల్సి వస్తుంది ఇప్పుడు పరిస్థితి అట్లనే ఉంది సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరుడు వీసీకి పార్టీ వీసీకే పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జీలకర శ్రీనివాస్ తమ్ముడు గుడిపల్లి రవి శ్యామ్ తిరుపతి మా యూనివర్సిటీ దోస్తు కాచం అన్న రవి వేదిక మీద ఉన్న అందరికీ వేదిక ముందు ఉన్న అందరికీ క్షణార్థులు వెనుకట మార్వడీలు రోడ్ల మీదనే ఉండేది ఇవాళ ఇండ్లలోకి వచ్చారు అది హిందుత్వ పేరుతోటి వస్తారు హిందుత్వ పేరుతోటి వచ్చారు కాబట్టి వాళ్ళని ఎదుర్కోవడము కష్టమవుతూ ఉంది మనం హిందుత్వ పేరుతోటి వాళ్ళు వస్తే వాళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడితే మనల్ని కూడా హిందు హిందుత్వకు వ్యతిరేకమైన వ్యక్తులుగా చూస్తూ ఉన్నారు లేదా ముస్లిం మద్దతుదారులుగా చూస్తూ ఉన్నారు ఎందుకంటే మేము మాకు బీమర్లో సెవెంటీ సిక్స్ సెవెంటీ సెవెన్ ఆ ప్రాంతంలో ప్లాస్టిక్ ఫ్యా షాప్ ఉండేది బేగంబార్ మొత్తము వినాయక ఉత్సవాలు అయితే దానికి ఫండింగ్ చేసి విగ్రహాలు నిలబెట్టేదంతా కూడా మార్వడీలు ఉండేది కొంతమంది యాదవులు కూడా ఉండేది పైల్వాను గణపతి అని చెప్పి పెట్టేవాళ్ళం ఇదివరకు అట్లా జరిగింది ఇప్పుడు అపార్ట్మెంట్ల ఒక్కడిద్దరు మార్వడు ఉన్నా కూడా ఆ నిర్వహణ పని అంతా కూడా ఆ చూస్తాడు మిగతా వాళ్ళందరినీ కూడా ఆడికి వచ్చి కూర్చోవాలని చెప్పి చందాలు వసూలు చేయడము పూజలు చేయించడము ప్రసాదాలు పెట్టడం తీర్థం పెట్టడం ఇవంతా వానికి ఒక యాక్టివిటీ దానికి దాని వెనకాల ఏంటి అంటే మనమంతా హిందువులం బంధువులం అనే ఒక స్లోగన్ తోటి పనిచేస్తా ఉంటాడు అంటే భిన్నత్వానికి అలా అలా అది ఒక ముస్లిం ఉండి ముస్లిం ఆ అపార్ట్మెంట్లో ఒక ముస్లిం ఉండి వాడు రంజాన్ టైంలో ఈద్ మిలా పెట్టుకోవాలంటే నువ్వు ఎట్లా పెట్టుకుంటూ నువ్వు పెట్టుకోవద్దు అని చెప్పి అంటాడు అది వీడు ఒక్కరిద్దరు ఉంటారు పది మంది ముస్లింలు ఉన్నా కూడా ఈద్ మిల్లా పెట్టుకోకుండా చూస్తూ ఉంటాడు అంటే వీళ్ళ వీళ్ళ యాక్టివిటీస్ ఎట్లా ఉంటాయి అంటే అంతిమంగా వాళ్ళ వ్యాపారం కోసానికి వాళ్ళ అమ్మకాలు పెంచుకోవడం కోసానికి ఎవని నమ్మకాన్ని అయినా తొక్కిపడేస్తాడు వా వాడు అమ్మను కూడా చూడాడు వాళ్ళ అమ్మను కూడా లాగానే ఆ దృష్టికోణంలోనే పైసలు ఎంత వస్తాయి అనేదే చూస్తూ ఉంటారు ఇది ఇట్లా దీన్ని మరి ఈ ఈ పరిస్థితిలో మనం ఏం చేయాలి అంటే రెండు మూడు రకాలుగా నేను మాట్లాడాలనుకున్న కానీ టైము ఎక్కువ లేదు సాంస్కృతిక పరంగా వాడు దాడి చేస్తూ ఉన్నాడు గుజరాత్లో ఒక దాండియా జరుగుతుంటే దా మారువడీలు దాండియా ఆడుతుంటే ఒక దళితుడు పోయి మూడవ వెనుక నుంచి చూస్తూ ఉన్నాడు అని చెప్పి వాన్ని కొట్టి చంపారు కానీ దాండియా వాళ్ళు వాళ్ళు ఆడుతుంటే చూసినందుకు ఆ దాండియాని ఇలా తెలంగాణ ప్రభుత్వం బతుకమ్మ ఉత్సవాల్లో భాగంగా ఒకరోజు దాండియా కూడా చేస్తారట దాండియా ఎట్లా చేస్తారు తెలంగాణలో బతుకమ్మ పండుగలో భాగంగా అది ప్రభుత్వ పరంగా విడుదల చేసినటువంటి ఇటనరీలో ఉంది ఆ ప్రో ప్రోగ్రామ్ షెడ్యూల్లో ఉంది తెలంగాణ ప్రభుత్వము మార్వడీలకు సంబంధించినటువంటి దాండియా ఉత్సవాల్ని బతుకమ్మ పండుగలాగా భాగంగా చేస్తా అంటే మనం ఎట్లా ఊరుకుంటాం మనం ఖచ్చితంగా ఖండించాల్సిందే వ్యతిరేకించాల్సిందే రెండవది మార్వడి గోపియాకంటే మనము భారత రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళుగా దానికి సమస్య వస్తుంది కాబట్టి దానికి తిరుగుడుగా ఎందుకంటే ఈ దేశంలో నిజానికి తెలంగాణలో హైదరాబాద్ నగరంలో మొట్టమొదటిసారి మారువడీలతోటి కలిసింది మాలోళ్ళు భాగ్యరెడ్డి వర్మ జీవరక్ష జ్ఞాన ప్రచారక మండలి అని చెప్పి ఒకటి జ్ఞాన ప్రచారక మండలి నాన్ వెజ్కు తినకూడదు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తే అంటే నాన్ వెజ్తో పాటు మద్యపానానికి వ్యతిరేకంగా కూడా వాళ్ళు ఉండడంతో అప్పుడు భాగిరెడ్డి వర్మ దళితులు మద్యపాన సేవనం వల్ల నష్టపోతారు అన్న ఉద్దేశంతో ఆ మద్యపాన సేవనానికి వ్యతిరేకంగా వాళ్ళ మద్దతు తీసుకొని లాల్గిర్జీ మేఘ్జీ అని చెప్పి ఒక అతను ఉండేవాడు మా జైను ఆయన మద్దతు తీసుకొని ఆ ఉద్యమాన్ని నడిపారు కానీ అప్పుడు నడిపిన ఉద్యమానికి ఇప్పుడు నడుస్తున్న ఉద్యమానికి అస్థిమశకాంతరం తేడా ఉంది రాజకీయంగా వాళ్ళు ఎన్నడూ మనల్ని అధిగమించలేరు అని చెప్పి అనుకుంటున్నాం కానీ వెనుకనే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బైలోనే బద్రీ విశాల్ పిట్టి అని చెప్పి ఒక సోషలిస్ట్ లీడరు బజార్ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికడు ఇంకొక ఆయన రామాయంపేట నుంచి కూడా ఓ మార్వడి ఆయన ఫిఫ్టీ టు ఫిఫ్టీ సెవెన్లా ఎలక్ట్ అయ్యాడు అంటే రాజకీయంగా వాళ్ళు సొంతంగా నిలబడకున్నా కూడా ఎవరిని గెలిపించాలి ఎవరిని ఓడించగలిగా ఓడించాలి అనేది వాళ్ళకు తెలుసు అందుకే ఇలా బీజేపీ వాళ్ళు వాళ్ళ మీద ఈగ వాళ్ళకుండా బీజేపీ వాళ్ళే వచ్చి వాళ్ళకు మద్దతుగా నిలబడతారు వాడు అవసరమైతే నిన్ను కూడా దొక్కి కాంగ్రెస్ను ఇంకా మిగతా ఏదైనా పార్టీని లేపగలడు ఆ విషయాన్ని అన్ని పార్టీల వాడికి మేలు జరిగినంత మేరకు మాత్రమే నీతో కలిసి నడుస్తాడు లేదంటే నిన్ను నీకు తెలవకుండానే పండవెట్టి తోక్తాడు వాని ఆర్థిక పవరు హైదరాబాద్ నుంచి ఢిల్లీకి ఉన్నటువంటి వాని ఆర్థిక సంబంధాలు ఎందుకంటే సూరజ్ బన్ జైను జ్యువెలర్స్ అని చెప్పి వాడు బంగారం అక్ర అక్రమ రవాణా చేస్తూ ఉన్నాడు వీడు దొంగ అని చెప్పి ఈడీ పట్టుకొని వాని లోపలి వేస్తే మూడు రోజులు అలవాటు బయటకు వచ్చింది ఎందుకంటే వాని లావాదేవీలు అది ఏంటి వందల కోట్లకు సంబంధించిన వ్యవహారం కోట్ల రూపాయలది కాదు ఇట్లా వాళ్ళ ఆర్థికంగా వీళ్ళు మనల్ని కట్టిపడేయాలని చెప్పి చూస్తారు కాబట్టి వాళ్ళని ఎదుర్కోవాలి అంటే సాంస్కృతికంగా రాజకీయంగా ఆర్థికంగా వాళ్ళ మూలాలు ఏమున్నాయో ఉన్నాయో వాటిని మనం చూసుకొని దానికి వ్యతిరేకంగా వాళ్ళ మూలాలని దెబ్బతీసే విధంగా పనిచేయాలి వాళ్ళ ఏదైనా షాపులో పదివేల రూపాయల కంటే ఎక్కువ సామాన్గా ఉంటే ఖచ్చితంగా ఫోన్పే ద్వారానో గూగుల్ పే ద్వారానో మాత్రమే లావాదేవీలు చేయాలని చెప్పి ఒక చట్టాన్ని మనం డిమాండ్ చేసినట్టయితే చాలా వరకు ఈ మారోడుల దందలు బంద్ అవుతాయి ఎందుకంటే వాడు ఏం చేస్తాడంటే ఎదురుంగ షాపు ఇంకొకటి ఉంటుంది వీడు మారోడది ఉంటుంది ఎదురుంగ కూడా మారోడది ఉంటుంది వీడు రియల్ ఎస్టేట్కి సంబంధించినవి ప్లైవుడ్కి సంబంధించినవి ఎలక్ట్రిసిటీకి సంబంధించినవి ప్లంబింగ్ వర్క్కి సంబంధించినవి మొత్తం బేగంబారు కోషమాలు పోతే అంత వాళ్ళదే ఉంటుంది వాడు ఏం చెప్తాడు అంటే మేము ఫోన్పే పైసలు వేస్తే తీసుకోమంటాడు ఏ ఎందుకు ఫోన్పే దగ్గరనే ఉంది నాకర లేదంటే మీరు టూ పర్సెంట్ ఎక్కువ ఇస్తేనే అయిన దానికంటే టూ పర్సెంట్ ఎక్కువ ఇస్తేనే మేము ఫోన్పే ద్వారా తీసుకుంటాం అంటాడు ఇంకా అమ్మాయి ఇంత ఎందుకు రపరప అని చెప్పి ఎదురుగా షాపుకు పోతే వాది కూడా మారవడందే ఉంటుంది ఈ ఈ షాపు మారవడే ఉంటుంది ఎదురుగా పోతే కూడా అదే షాప్ ఉంటుంది ఆ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ఆ మార్వడవుల షాప్లో ఉంటుంది ఏదన్నా తెలంగాణ కోమటలో ఇంకెవరిదైనా ఒక షాప్ ఉంటే ఆ షాప్కు ఉద్దెరేయడానికి వాళ్ళు ఒప్పుకోరు వాన్ని ఆర్థికంగా దివాలా తీసే విధంగా చర్యలు తీసుకుంటూ ఉంటారు ఎందుకంటే వాళ్ళు ఏమో ఒకరికొకడు వాళ్ళు హెల్ప్ చేసుకుంటారు ఇక్కడవన్నీ రంగంలోనే లేకుండా తుడిచిపెట్టే పని చేస్తూ ఉంటారు అదే నీకు తయారు చేసిన దగ్గర నుంచి కస్టమర్ దగ్గర పోయేంత వరకు ప్రతి దగ్గర వానికి ఉద్దర వ్యాపారం నడుస్తుంది పదిహేను రోజులకైనా ఇచ్చినా నడుస్తుంది అదే తెలంగాణానికి అమ్మాలి అంటే వాడు ఫస్ట్ నగదు ఇచ్చి అని చెప్పి అంటారు ఈ ఈ చైనుని మనము తెగ్గొట్టాల్సిన అవసరం ఉంది అట్లాగే ఆర్థికంగా వాళ్ళు ఈ ఫోన్పేలు చేస్తున్న దాన్ని పట్టుకోవాలి అట్లాగే ఈ మన కల్చరల్గా వాళ్ళ కల్చర్ని మన మీదకి తీసుకొచ్చి పెడతా ఉంటుంది మీకు ఓల్డ్ ఏంది ఇప్పుడు హైటెక్ సిటీ అవతల పోతే ఎక్కడ పోయినా కూడా గోడల మీద రాసి ఉంటుంది శాకాహారమే తినండి మాంసాహారం మానండి అని చెప్పి అదే నీకెందుకు మేము మేము మా తిండి మా ఇష్టం నువ్వే పడి మా తిండి మీద నువ్వు తినొద్దు ఇది తినాలి అది తినాలి అని చెప్పి ఎందుకంటే వాడు తినడు కాబట్టి మనల్ని కూడా తినకుండా చేయాలి అని చెప్పి ఆ ఎత్తుగడలు వేస్తూ ఉంటారు దీనికి మనం చేయాల్సిన నా ప్రతిపాదన ఈ వీసీకే పార్టీకి మిగతా ఇది నిర్వహణలో ఉన్న వాళ్ళకి ఏంటి అంటే మనం ఇక్కడ వంద మంది రెండు వందల మంది ఉండొచ్చు కానీ బయట మూడు కోట్ల తెలంగాణ మంది ఉన్నారు ఆ మూడు కోట్ల తెలంగాణ ప్రజలకు మన గొంతు పోవాలి మన వాదన పోవాలి అంటే ఒక ముప్పై రెండు పేజీలలో ఒక డాక్యుమెంట్ని తయారు చేద్దాం ఎందుకంటే వాళ్ళు చేస్తున్న మోసమేంది దానికి ప్రజలు చేయాల్సిన తిరుగుబాటు ఏంది లేదా కేవలం నువ్వు మారవడం షాప్లో పోయి కొనకురా అని చెప్పి కొనకుండా ఉండడం కూడా అదొక తిరుగుబాటుగానే చెబుతూ ఈ ఉద్యమంలో తెలంగాణ ప్రజలందరినీ మమేకం చేసి మార్వడి వాళ్ళ మూలాల్ని ఆర్థిక మూలాల్ని రాజకీయ మూలాల్ని అన్నిటినీ దెబ్బతీసి తెలంగాణని కాపాడుకోవాలి తెలంగాణతో పాటుగా సౌత్ ఇండియాని కూడా కాపాడుకోవాలి రేపు వచ్చేది ఏంటంటే పార్లమెంటు సీట్లు జనాభా నిష్పత్తి మేరకు మారుస్తారట అప్పుడు తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఆంధ్ర కానీ తమిళనాడు అంతటా కూడా కేరళ అంతటా కూడా జనాభా ప్రాతిపదికన చేస్తే పార్లమెంట్లో సీట్లు తగ్గుతాయి అప్పుడు ఆంధ్ర ఉత్తరాదివోనికి శాశ్వత గులాములుగా మనం మిగిలిపోవాల్సి వస్తుంది కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకొని ఆ ఉత్తరాది ఆధిపత్యాన్ని ఎండగట్టే విధంగా మార్వడీల పెత్తనాన్ని ధిక్కరించే విధంగా ఒక డాక్యుమెంట్ తయారు చేసి ప్రజల మధ్యకు పోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ విశనార్థులు థ్యాంక్ యూ